ఎవరు మీ నాయన?
మా నాన్న.
కృష్ణ.
అయితే మే నాకు కూడా ఆరోగ్యం బాగుండే, రెండు కాళ్ళు లేవ్వాయి నాకు, నడవరావు, బాత్రూమ్ కు అటు ఇటు కొంచెం కష్టం.
అయ్యో తల్లి.
ఆ నాకు ముప్పై ముప్పై ఏడు ఉంటాయి గురూజీ.
అమ్మ అమ్మ అమ్మ.
ఇద్దరు బాబులు, చిన్న పిల్లలు.
అమ్మ. అమ్మ అమ్మ.
నేను ఎంత నన్ను ఆ క్రిస్టియన్స్ రమ్మన్నా నేను చచ్చిన మంచిదే, నాకు రాముడు అంటే బాగా ఇష్టం చిన్నప్పటి నుండి.
అమ్మ అమ్మ.
ఆ, అలా నేను అన్నా అసలు వాళ్ళకు మీరు నేను పోతలేను ఇక ఈ మా ఇంటికి. నాకు ఈ దే మన దేవుళ్ళు అంటే నాకు మీలాగానే బాగా ఇష్టం.
అమ్మ అమ్మ అమ్మ.
ఉమ్, గురూజీ.
మనం దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా, ఏ దేవుణ్ణి నమ్మకపోయినా, ఏ దేవుణ్ణి నమ్మినా ఈ శరీరానికి రోగము, ముసల్తనము, చావు తప్పనిసరిగా వస్తాయి.
ఆ, ఆ, తప్పదు తప్పదు గురూజీ.
ఆ దేవుడు లేడు అన్నా కూడా, దేవుడు ఉన్నాడన్నా కూడా.
అవునవును అవును, అదే అదే నేను వాళ్ళకి చెప్తా. కానీ వాళ్ళు కూడా ఈ బలవంతానికి అదేంటి భయపడి లొంగిపోయారు. ఆ ఇప్పుడు బాగా మంది ఇట్లా చేస్తుర్రు పాస్టర్లంతా.
బైబిల్ అనేది ఒక పనికిమాలిన పుస్తకం. అది ప్రపంచంలో చాలామందిని మానసికంగా బలహీనులుగా చేసి వాళ్ళ మతంలోకి మార్చుకుంటూ ఉంటుంది.
ఉమ్. మనమా అవునవును, అట్లనే జరిగింది గురూజీ. మా వాళ్ళు బాగా మంచి హిందువులు ఉండే, అంత భయపడి నువ్వు చచ్చిపోతారు, మీరు ఇలా రాకుంటే నెల లోపలనే చచ్చిపోతారు ఇట్లా భయపెట్టించి అట్లా.
అందులోకి వెళ్ళినా చచ్చిపోతాడు. దేవుడు లేడు అని స్టేట్మెంట్ ఇస్తే చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నా కూడా చచ్చిపోతాడు.
అవును గురూజీ, నేను అందుకే నాకు ఎంత ఆరోగ్యం బాగాలేకున్నా నేను ఎప్పుడు హరే కృష్ణ మంత్రం ఎప్పుడు చ- అదేంటిది ఎప్పుడు జపిస్తూ ఉంటా. నాకు ఎంత ఆరోగ్యం బాగాలేకపోయినా దేవుడే ఉన్నాడు అంతే, నా దేవుడు నాకు ఉన్నాడు అనేది నమ్మకం బాగా.
శబాష్ శబాష్ శబాష్, అద్భుతం.
ఆ నేను ఎట్లా ఇంచుమించు నేను చావు వరకు చాలా సార్లు పోయిన గురూజీ.
అమ్మ అమ్మ.
అయినా మా వాళ్ళు నువ్వు నమ్మకపోతే చచ్చిపోతావని నన్ను కూడా బాగా భయపెట్టించిర్రు.
నమ్మితే సావరా అడగండి.
ఆ, అయి-
ఇప్పుడు వాళ్ళకి పోపు అని ఒక ఆయన ఉన్నాడు, పాపి.
అవును.
ఆయన వీల్ చైర్లో తిరుగుతున్నాడు.
ఆ,
ఈ పాస్టర్లో వందకి తొంభై మంది కళ్ళజోళ్ళు లేకపోతే బొకడా బైబిల్ చదవలేరు.
అవును గురూజీ.
వీళ్ళు మనకి ఏంది చెప్పేది, మనం వినేది? పోనీ పాస్టర్లు అంతా ఎవరికి పుట్టారు?
అవును
మనకి పుట్టిన వాళ్ళే కదా. వీళ్ళేం బయట వాళ్ళకి ఏం పుట్టలే కదా.
అవును గురూజీ.
వాళ్ళ అమ్మలకి బ్రిటిష్ వాళ్ళకి ఏం సంబంధం లేదు, వాళ్ళు మన వాళ్ళే కదా.
మన దేశాన్ని బాగా ఈ మ ఈ మతం చేయబట్టి బాగా నష్టపోతున్నాం గురూజీ ఆ మతం తోని.
అదొక రోగం అమ్మ, క్రైస్తవం అనేది ఒక రోగం.
ఉమ్.
వాళ్ళు వచ్చినప్పుడు చేయాల్సింది ఆగం, రోజు చేయాల్సింది యాగం.
ఇంచుమించు మొత్తం ఇండ్ల లోపల అది పాక్కుంటూ పాక్కుంటూ వచ్చి అయిపోయింది ఆ మతం.
అంటే మనం మనం ఇప్పుడు తలుపులు తీస్తేనే కదమ్మా కుక్కలైనా పిల్లులైనా దోమలైనా వచ్చేది.
అవును గురూజీ.
మనం తలుపులు తీస్తే రోగం వస్తుంది.
ఉమ్,
అందుకని మనం తలుపుల్లో, మన తలపుల్లో మన ధర్మము, మన భగవన్నామ స్మరణ ఉండాలి.
అవును గురూజీ.
అమ్మ భగవన్నామం చేస్తూ ఉండండి.
ఉమ్, గురూజీ.
నేను ఎప్పుడైనా వస్తాను అటువైపు కొండగట్టుకి.
ఆ గురూజీ ఒక్కసారి మిమ్మల్ని చూడాలి నేను జీవితంలో ఒక్కసారన్నా.
అమ్మ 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 అమ్మ
మీరు అటు వచ్చినప్పుడు ఇక మీరు కలుస్తారో కలవరు, మీరు ఎప్పుడు వస్తారో.
అమ్మ నేను కొండగట్టుకు వస్తాను తల్లి.
ఆ మాకు దగ్గర మా ఒక పది ఈ పదిహేను కిలోమీటర్లు ఉంటది గురూజీ కొండగట్టు.
నేను ఒక ఆయన నేను కొండగట్టుకైతే వస్తానమ్మా. అప్పుడెప్పుడో వచ్చానో లేదో కూడా తెలీదు.
నేను ఒకసారి మెసేజ్ కూడా పెట్టిన గురూజీ, కొండగట్టుకు రండి గురూజీ ఒక్కసారి అని.
అమ్మ అమ్మ
మీరు చూసిర్రు మరి దానికి రిప్లై ఇచ్చి ఇచ్చిర్రు.
అవునా అవునా. ఆ భగవద్గీత రై భగవద్గీత అక్కడ భగవద్గీత. అమ్మ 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 అమ్మ
గురూజీ మీరు ఈ ప్రయాణాలు చేస్తురు కదా, మీకు ఆకలి మీరు ఎట్లా తట్టుకుంటుర్రు మీరు?
<laughs> అవన్నీ మనస్సుకి చెబుతాం. ఇప్పుడు మొన్న
మీ అటువంటి వాళ్ళు ఉంటేనే గురూజీ మా హిందూ మతం ప్రచారం మంచిగా జరుగుతది. మీలాంటి వారు మీరు ఒక అల్లూరు లెక్క పోరాడుతురు గురూజీ దీనికోసం.
అమ్మ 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 ఇంకా చెయ్యాలి తల్లి.
కృష్ణుడే ఉన్నాడు.
అందరూ మనోళ్ళే అమ్మ, ఎవరు బయట వాళ్ళు కాదు. వాళ్ళకి ఎడారి మతాల విషం ఎక్కడం వలన వాళ్ళు అలా దిగజారారు తప్ప, నీతి లేని వాళ్ళుగా మారారు తప్ప, వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే కదా.
అవును అంతే. ఉమ్. అంటే ఏంటిదంటే మనకు పూజలు దేవుళ్ళు అన్ని దూరం అయిపోతాయి అనే భయం బాగా అయిపోయింది
ఇప్పుడు ఈ రాక్షసులు పెరిగిపోతే
మతాలు చేయబట్టి. అదే బా అదే గురూజీ. ఆ.
ధర్మం నాశనం అయిపోతుంది. అందుకోసం ఈ భూమి మీద మనుషులు ఉండాలి.
ఉమ్, మా అమ్మ వాళ్ళు అంటారు ఇది చచ్చినా మా మతం నమ్మది మాకు తెలుసు ఎక్కడన్నా పోని అంటారు గురూజీ. అదే వాళ్ళకి అర్థమైపోయింది.
ఆ మాత్రం అర్థమైతే చాలులే.
<chuckles> ఆ ఎంత కష్టపడ్డా మీ మీరు మాత్రం ఈ అన్నమయ్య, ఈ త్యాగరాజు ఈ పాటలు మీరు వాడుతుంటే మాకు ఎంత సంతోషం ఉంది గురూజీ.
వా అది
అసలు వింటే ఆ గాత్రం ఇది అది వింటే మాకు కడుపు నిండిపోతుంది గురూజీ.
<laughs> అమ్మ
అది నేను అయితే ఏమైపోదును మీ వీడియోలు చూడకపోతే గురూజీ.
అమ్మ
నేనైతే అసలు ఇటులాగా అటులాగా నేను ఎటైపోదును.
అమ్మ
బాగా ఈ మీ మాటలు నాలో బాగా నాటుకుపోయినాయి.
అమ్మ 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 అమ్మ.
ఉమ్. నేనైతే ఒక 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 టాక్ వచ్చిన గురూజీ, ఎందుకంటే బాగా భయపట్టించుడు అయిపోతుంది. అవి మన వీడియోలు చూస్తే నాకు ఎంతో ధైర్యం అనిపిస్తది, ఇవన్నీ నిజాలు మనవి అనిపిస్తది గురూజీ.
ఇప్పుడు మనం ఎవరు చెడు కోరుకోవట్లేదు, కానీ మన చెడు కోరుకునే వాళ్ళ పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి కదా.
అవును అవును గురూజీ.
మనం ఎవరు చెడు కోరడం లేదు, కానీ మన దేశాన్ని మన ధర్మాన్ని నాశనం చేయడానికి ఎడారి మతాలు ఎప్పుడూ ప్రయత్నం చేస్తున్నాయి. వాటి పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి కదా
అవును అవును గురూజీ.
అమ్మా. అందుకని ప్రపంచం బాగుండాలంటే భారతదేశం బాగుండాలి. భారతదేశం బాగుండ బాగుండాలి అంటే హిందువులు బాగుండాలి. హిందువులు బాగుండాలంటే వాళ్ళకి వాళ్ళ పూర్వీకులు ఎవరో, వాళ్ళు ఏం చేశారో తెలియాలి.
రోజు ఆ, పూజలు చేసుకునేదాన్ని గురూజీ. నాకు ఈ రెండు కాళ్ళు లేత్తలేవు, అకంచెని నేను ఈ జపం మాత్రమే చేసుకుంటున్నా.
అమ్మ మీరు రోజు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే ఈ మహామంత్రాన్ని జపం చేస్తే చాలు.
అవును. ఆ.
మన అమ్మ
మీరు నాన్ వెజ్ గురించి చెప్పారు కదా గురూజీ, మేము చాలా నేను మారినా ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా మారాలని ఆలోచిస్తున్నా అంతే గురూజీ.
అమ్మ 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 నెమ్మది నెమ్మది నెమ్మదిగా అన్నీ మారుతాయి.
ఇంట్లో వాళ్ళు మారడం కష్టం ఉంది.
మన మనలో అన్ని మార్పులు వస్తాయి.
ఆ,
ఈ ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉండాలి అమ్మ.
ఉమ్,
అమ్మ లోకా సమస్త సుఖినో భవంతు, ఇంతే మనం కోరుకునేది అమ్మ.
ఉమ్. గురూజీ మీరు కొండగట్టుకు వస్తే ఒక మెసేజ్ చేస్తారా గురూజీ?
మనందరికీ అండగా అమ్మ. నేను వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను, మీకు ఫోన్ చేసి చెప్తాను, వస్తాను అమ్మ.
ఆ గురూజీ అబ్బా ఒక్కసారి చేయండి, మిమ్మల్ని చూస్తే మాకు జన్మ ధన్యం.
అమ్మ
మీ అటువంటి వాళ్ళని చూస్తే మా జ- కనీసం మీ అంత మీ అంత మేము లేము కానీ మిమ్మల్ని చూస్తే కొంచెం మాకు పుణ్యం వస్తుంది.
అమ్మ అమ్మ నేను వస్తాను తల్లి, నేను వస్తాను. మీరు మహామంత్రాన్ని జపం చేస్తూ ఉండండి.
ఆ, చేస్తా గురూజీ.
మనలో ఉన్నటువంటి అన్ని కల్మషాలని ఈ హరే కృష్ణ మహామంత్రం తొలగిస్తుంది అమ్మ.
ఆ, ఆ, గురూజీ
అమ్మ జాగ్రత్తగా ఉండండి అమ్మ. అమ్మ అమ్మ మీ నాన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం అవసరమైతే అమ్మ.
thank you Guruji. గురూజీ మాట్లాడు. మా నాన్న ఏంటంటే మేము పిలిస్తే మా దేవుళ్ళకు మేము నోములు దీపావళి నోములు పెట్టుకుంటాం, ఖచ్చితంగా వస్తాడు. మా ఆ,
ఎవరో చెడ్డోళ్ళు కాదమ్మా, ఈ పాస్టర్లు కూడా చెడ్డోళ్ళు ఏం కాదు, వాళ్ళంతా మన వాళ్ళే. అది అది డిసీజు.
ఒకసారి మాట్లాడినా గురూజీ. ఉమ్,
అది ఇప్పుడు కోవిడ్ వచ్చింది, మనం సొంత వాళ్ళను కూడా దూరంగా ఉండమన్నాం కదా. అలాగే క్రైస్తవం అనేది ఒక రోగం అంతే, అది రోగం.
అవును అవును గురూజీ.
ఆ రోగం రోగుల్ని చూసి మనం అసహించుకోకూడదు. రోగుల్ని రోగిని ప్రేమించలేని డాక్టర్ కూడా రోగే అని చెప్పాడు కదా మన శంకరదాద.
<laughs> గురూజీ మిమ్మల్ని ఇట్లనే పోరాటం చేస్తూ దేవుని ఆశీస్సులు మీకు ఉండాలి గురూజీ.
కాబట్టి క్రైస్త అమ్మ అమ్మ తప్పనిసరిగా తల్లి అమ్మ అమ్మ వస్తాను.
కొండవాకు వచ్చినప్పుడు ఎప్పుడు చెప్పండి గురూజీ, ఖచ్చితంగా మీకోసం నేను ఎట్లనే చేసి ఖచ్చితంగా బండి మీద మెల్లగా వస్తా.
ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితంగా వస్తా, నేను వస్తా అమ్మ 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 తల్లి హరే Krishna తల్లి.
సరే గురు, thank you మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you so much.
అయ్యో సొంత లేదు వస్తాను తల్లి అమ్మ. హరే Krishna తల్లి, హరే Krishna Hare Krishna అమ్మ, హరే కృష్ణ.
Guruji. Hare Krishna Guru.